Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. నాలుగో శుక్రవారం కదండి, పూజ కోసమని పేడ కలిపేసి చల్లేశానండి. పేడ కల్లాపి ఇంకా పేడ కల్లాపి చల్లి ఆరే లోపల ఇంకా ఇంట్లో మాప్ పెట్టేసి చీపురుతో చిమ్మేసి ఇవన్నీ చేసేసుకుంటే పేడ కల్లాపి ఆరుతుందండి. అంత లోపల ఇంట్లో కూడా మాప్ పెట్టేశానండి. బయట కూడా అంతా తుడిచేశాను. ఇంకా ఆరలేదండి కల్లాపు. అందులో గడపకు కడిగేస్తున్నానండి. నీళ్లు పోసేసి గడపను కడిగేసి పసుపు రాసి కుంకుమ పసుపు అలంకరిద్దామని నీళ్ళతో కడిగేస్తున్నానండి. తర్వాత పసుపు రాసేస్తున్నాను. పసుపు రాసేసి కుంకుమ పసుపు అలంకరించేసి గడప పైన కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పాదాలు అటు సైడు ఇటు సైడు వేసానండి. తర్వాత గడప ముందర ముగ్గు అందుకు వేసేసాను. కుంకుమ అలంకరిస్తున్నానండి ఇక్కడ. ఇక ఇంతకుముందు నాటాను కదండి స్టీల్ బిందెలో ఇండోర్ ప్లాంట్ అండి. ఇది బాగా వచ్చేస్తుందండి. స్టీల్ బిందెకి పెయింట్ వేసి చెట్లు నాటాను కదండి, బాగా వస్తున్నాయండి అవి. నీటనే కదా ఉండేది, అందుకే బాగా వస్తున్నాయి. రెండు బిందెలలోవి కూడా బాగా వస్తున్నాయండి. ఇక్కడ పాదాలు వేసానండి. తర్వాత గడప ముందర కూడా ముగ్గేసాను. కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయట కల్లాపి కొద్ది కొద్దిగా ఆరిందండి. ఇంకా మళ్ళీ పూజకు లేట్ అవుతుందని ముగ్గు కూడా వేసేసానండి. ఇది ఇక్కడ కూడా ఇండోర్ ప్లాంట్ అనమాట. ఆ బిందెలోది బాగుంది, ఈ బిందెలోది బాగుందండి. ప్లాంట్ రెండు బాగా వచ్చినాయి. గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టాను కదండి, అవే అండి. ఇంకా ఆరలేదండి కల్లాపి చల్లినది, ఆరకుండా కానీ ముగ్గేశాను. రంగులు కూడా కట్టేశానండి. తర్వాత ఇంకా కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేద్దామని కాళ్ళకు పసుపు రాసేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ పైన పాలు పెట్టేశానండి. ఒక స్టవ్ పైన పాలు పెట్టాను, ఇంకో స్టవ్ పైన అన్నాన్ని పెట్టేశానండి. ఇంకా కుక్కర్లో ఆలు ఉడకబెట్టడానికి నీళ్ళు పోసి పెట్టేశానండి. ఇంకా పాలు దించేసి కుక్కర్ పెట్టేస్తే ఆ ఉర్లగడ్డలు కూడా ఉడికిపోతాయండి. తర్వాత తులసి కోట దగ్గర కూడా అంతా క్లీన్గా కడిగేసి పసుపు కుంకుమ అలంకరిస్తున్నానండి. తులసి కోట దగ్గర కూడా తులసి కోట ముందర అన్నమాట పసుపు రాసి అంతా అలికేసానండి. కొద్దిగా ముగ్గేయడానికి అలికేస్తున్నాను. ఇక్కడ ముగ్గు వేసేయాలని పసుపు కానీ ఎర్రమన్ను కానీ పేడ కానీ ఆవు పేడ కానీ అలుకుతే బాగుంటుందండి. ఇంకా నాకు ఆవు పేడ అవైలబుల్గా లేదండి, ఇంకా అందుకని పసుపు రాసేసి ముగ్గేశాను. పసుపు కుంకుమ వేస్తున్నానండి ముగ్గులో.
తర్వాత పూజకు కావాల్సిన నైవేద్యాలు తయారు చేస్తున్నానండి. ఇక్కడ దద్దోజనం కోసం అన్నమాట. ముందే అన్నం అన్నీ రెడీ అయినాయండి. అన్నం అంతా చల్లారేసి పెరిగేసి కలిపేశాను. వీటిలో పోపు పెట్టేశాను అనమాట దద్దోజనం. తర్వాత ఆలూ ఫ్రై కోసం అని ఇది పోపు పెట్టేస్తున్నానండి. ఆలూ ఫ్రై ఉడికాయి, తొక్కలు తీసేసాను. ఆలూ ఫ్రై కూడా కంప్లీట్ అయిందండి. తర్వాత నిమ్మపండు పులిహోర నిమ్మపండు పులిహోర కోసం అండి ఇది ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. నిమ్మపండు పులిహోర కూడా కంప్లీట్ అయిపోయిందండి, కలిపేశాను. ఇంకా ప్రసాదాలు చేసుకుంటే ఇంకా పూజ దగ్గరికి వెళ్ళేసేయచ్చండి. తర్వాత మామిడి రెబ్బలు ఇంకా మా ఇంటికి ఎదురుగా ఉన్నాయని చెప్పాను కదండి, వాళ్ళని అడిగి మామిడి రెబ్బలు తీసుకొని వచ్చి మామిడి రెబ్బలు పెట్టేశానండి గుమ్మానికి అటు సైడు ఇటు సైడు. ఇంకా స్వామి అమ్మవార్లకు పసుపు, పసుపచ్చ పూలు, పింకు ప పింకు పూలు, వైట్ గులాబీలు అన్నీ అలంకరించేశానండి స్వామి అమ్మవార్లకు నిండుగా. ఇక్కడ కూడా మామిడి రెబ్బలు పెట్టేశానండి దేవుని దగ్గర కూడా. స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించి పూజ చేసేసుకుంటున్నానండి. ఈరోజు నైవేద్యం దద్దోజనం పులిహోర అండి. స్వామి అమ్మవార్లకు దీప ధూప నైవేద్యాలతో పూజ పూర్తి చేసేసానండి. ఈ విధంగా పొద్దున్నే కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ధూపం అన్నమాట, ధూపం వేసేసాను, కుండ దీపం అన్నమాట. తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశానండి. నైవేద్యం పెట్టి దీపం పెట్టేశానండి తులసి కోట దగ్గర కూడా. పూజ అయిపోయిందనమాట. ఈ విధంగా పొద్దున్నే పూజ కంప్లీట్ చేసేసానండి. మీరు కూడా నాలుగో శుక్రవారం పూజ చేసేసారండి. ఇంకా కర్పూర హారతి ఇవ్వాలని కర్పూర హారతి ఇస్తున్నానండి ఇక్కడ స్వామి అమ్మవార్లకు.
నేను కూడా హారతి కళ్ళకు అద్దేసుకుంటున్నానండి. తర్వాత ఇంటి ఆడపిల్ల మహాలక్ష్మి స్వరూపం కదండి, అందుకే మా అమ్మాయికి పసుపు కుంకుమ అలంకరించేసి తాంబూలం ఇస్తున్నానండి. ఈ ఎర్రది డ్రెస్సే డ్రెస్ కుట్టాలని చెప్పాను కదండి, మా పాపకి రెడ్ది డ్రెస్ కుట్టేశానండి. అందుకే ఇంకా డ్రెస్సు ఒకటి బ్లౌజ్ పీస్ అందుకు పెట్టేసి పాపకు తాంబూలం ఇస్తున్నాను. ఇంటి ఆడపిల్ల మహాలక్ష్మి కదా, అందుకని పసుపు రాసేసానండి, కుంకుమ అందుకు అలంకరించాను. ఇంక ఇక్కడ గాజులు కొత్తవి ఉన్నాయండి ఇంట్లో, ఇంతకుముందు తీసుకున్నాను, ఆ గాజులే ఎక్కిస్తున్నాను.